ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారం చేస్తూ జూలై 1వ తారీఖు నుండి ఆగస్టు 1వ తారీఖు వరకు గల వృషభ రాశి వారికి జూలై నెల masa phalithalu ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. వృషభ రాశిలో కృతికా నక్షత్రంలో జన్మించినటువంటి 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు, మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2 పాదములు కలిపి వృషభ రాశిగా చెప్పబడుతోంది. వృషభ రాశి వారికి ప్రారంభములుగా అయితే జన్మమందు ఉన్నటువంటి రాహువు, ద్వితీయమందు ఉన్నటువంటి బుధుడు, 17వ తారీఖు వరకు 16వ తారీఖు వరకు కూడా ద్వితీయమందు ఉన్నటువంటి రవి, ప్రారంభములుగా అయితే తృతీయ స్థానమందు ఉన్నటువంటి కుజుడు, భాగ్యస్థానమందు ఉన్నటువంటి శనైశ్వరుడు, రాజ్యమందు ఉన్నటువంటి గురుడు ప్రధానమైనటువంటి ఫలితాలుగా నిర్దేశింపబడుతున్నాయి. అయితే మూడవ స్థానమందు ఉన్నటువంటి కుజుడు పరాక్రమ స్థానంగా, మూడవ స్థానంలో కుజుడు కొంతవరకు యోగకారకుడిగా ప్రారంభంలాగా అయితే శుభకరంగానే కనపడుతోంది 20వ తారీఖు వరకు. తర్వాత కుజుని మార్పు కొంత. అయితే అదృష్టం ఏంటంటే 17వ తారీఖు నుంచి రవి మూడవ స్థానంలోకి మారడం శుభయోగకరంగా చెప్పాలి. చాలా బలమైనటువంటి, చాలా రోజులుగా ఒక రకంగా ఏప్రిల్ నుంచి ఉన్నటువంటి పరిస్థితుల్లో చూస్తే రవి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి రవి ఇప్పుడు మీకు చాలా రోజుల తర్వాత, ఇంచుమించు 90 రోజుల తర్వాత మీకు రవి మంచి స్థానంలోకి అద్భుతమైనటువంటి యోగంలోకి వెడుతున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకోవడానికి ఇది ఒక శుభకరమైనటువంటి సమయం అని చెప్పాలి. అంటే ఎన్నో రోజులుగా కొన్ని సమస్యలకి మీరు కంక్లూజన్ ఇవ్వలేకపోతున్నారు. మీ చుట్టూనే తిరుగుతోంది సమస్య అంతా కూడా. దాన్ని ఏ విధంగా ముగింపు చెప్పాలి మీకు అర్థం అవట్లేదు. ఏదైనా అమ్మి బాకీ తీరుద్దామా, ధన సంబంధమైనటువంటి విషయాలైతే ఆ చేతిలో ఉన్నా సరే మీ సమయానికి ఆ చేతిలో అది అవతల వాళ్ళకి దొరకపోవడమో, ఆ ధనాన్ని మీరు తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వలేకపోవడమో, లేకపోతే అది ఈ లోపల ఖర్చు అయిపోవడమో, లేకపోతే మీ మధ్యన సరైనటువంటి అవగాహన లేకుండా అది వాయిదా పడడం, అటువంటి చికాకులన్నీ కూడా ఆరోగ్య సమస్యలు కానీ, తల్లిదండ్రుల ఆరోగ్య సమస్యలు కానీ అనేక రకాలుగా మిమ్మల్ని గత కొద్ది రోజులుగా అనేక రకాలుగా మిమ్మల్ని నలుపుతున్నాయి. వాటికి ఈ 17వ తారీఖు నుంచి 16వ తారీఖు రాత్రి నుంచి కూడా మీకు సాయంత్రం నుంచి మీకు శుభకరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా కలగబోతున్నాయి. అదేవిధంగా కుజ భగవానుడు కూడా మీకు మంచి స్థానంలోకి మారిన దగ్గర నుంచి అనుకూలమైనటువంటి స్థితిగా అడుగులు పడుతున్నాయని చెప్పడంలో సందేహం లేదు. జన్మరాహు వల్ల కొంత వెన్నుపూసకు సంబంధమైనటువంటి చిన్న చిన్న అనారోగ్యాలు ఏదో రకంగా మిమ్మల్ని పదునైనటువంటి ఆయుధాలు చేతిలో ఉంటే దెబ్బ తగలడం కానీ ఇలా ఏదో చిన్న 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 ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్య విషయంలో మాత్రం కొంత జాగ్రత్త వహించండి. అదేవిధంగా చూస్తే ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులకు మాత్రం కొంత స్థానచలనం కనపడుతోంది ఈ నెలలో. పోలీసు రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, అడ్మినిస్ట్రేటివ్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి స్థానచలనం కనపడుతోంది. విద్యా టీచర్లకి, విద్యాపరమైనటువంటి రంగంలో ఉన్న వాళ్ళకు కూడా 15వ తారీఖు తర్వాత స్థానచలనం కనపడుతోంది. ఇష్టకరమైనటువంటి ప్రదేశాలు కొన్ని కావచ్చు, కొంతమందికి కాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అయితే స్థానచలనం అయితే కనపడుతుంది. కాబట్టి ఆ దిశగా ఎన్నో రోజులు ఎదురు చూస్తున్న వాళ్ళైతే ప్రయత్నాలు కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఆ దిశగా అడుగులు పడతాయి. అదేవిధంగా 17వ తారీఖు తర్వాత నుంచి, జూలై 17 తారీఖు తర్వాత నుంచి కొంత తల్లి ఆరోగ్య విషయంలో లేదా వృత్తిపరమైనటువంటి విషయాల్లో ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం కనబడుతోంది. ఒకంత జాగ్రత్త వహించండి. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు చివరి వరకు కూడా చూద్దాంలే చేద్దాంలే అని చివరి వరకు కూడా ఎదురు చూడకుండా ఏదైనా మీకు అనుమానం వస్తే ఆ దిశగా మెడికల్ పరమైనటువంటి విషయాల్లో అయితే కనుక ఇమీడియట్గా నిర్ణయం తీసుకోండి. ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో అయితే ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కొంత మిమ్మల్ని ట్రాప్లో పెట్టి ఇరికించేటువంటి అవకాశం ఉంది. ఏదైనా భ్రమ చూపించి, ప్రలోభాలు చూపించి ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులకైతే ఏదైనా ప్రలోభాలు చూపించి నాకు ఈ పని చేసి పెట్టండి, ఈ సహాయం చేసి పెట్టండి అని చెప్పి మిమ్మల్ని వెనక నుంచి మిమ్మల్ని ట్రాప్ చేసి మిమ్మల్ని ఇరికించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా చాలా జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా పరమేశ్వరుడి దయతో మీరు విజయాన్ని సాధిస్తారు. ఎంత జాగ్రత్తగా అంటే ఎదుటి వ్యక్తుల్ని నమ్మే ముందు మాత్రం చాలా జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. 17వ తారీఖు దాటింది అంటే కొంత రవి బలం పెరుగుతుంది కాబట్టి భయం లేదు. అంతవరకు మాత్రం వాక్ విషయంలో వాక్స్థానమందు ఉన్నటువంటి రవి కొంత మిమ్మల్ని అదుపు లేకుండా మాట్లాడేటువంటి పరిస్థితి, దానివల్ల లేనిపోని భారం మీ నెత్తి మీద పడడం, ఈ పని కూడా చెయ్యని చెప్పి అడిషనల్ బాధ్యతలు మీ మీద అప్పచెప్పడం, మీరు ఎంత కష్టపడ్డా, మీరు ఎంత కష్టపడి పని చేసినా ఎదుటి వ్యక్తులు మీ యొక్క సుపీరియర్ ఆఫీసర్స్ మిమ్మల్ని గుర్తించకపోవడం, ఇలా కొంత మిమ్మల్ని నలిపేటువంటి స్థితి కనబడుతోంది. ఎంత బ్యాలెన్స్గా ఉండగలిగితే అంత మంచిది. ఎందుకంటే భాగ్యస్థానంలో ఉన్నటువంటి శనైశ్వరుడు తృతీయ మందు ఉండేటువంటి 17వ తారీఖు తర్వాత 16వ తారీఖు నుంచి తృతీయ స్థానంలోకి రవి మార్పు, శని రవుల యొక్క సమసప్తక దృష్టి, ఇవన్నీ కొంత శుభ పరిణామాలు, కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ఇవన్నిటిని కూడా మీరు జాగ్రత్తగా అన్నీ సమపాళ్లల్లో తీసుకుంటూ, ఏదో మిమ్మల్ని పొగుడుతున్నారు కదా అని బాధ్యతలు నెత్తి మీద వేసుకున్నారో అంతా మీ మీదే పడుతుంది. అలానే తప్పించుకు తిరిగే ప్రయత్నాలు చేసినా మిమ్మల్ని మీకు చెడ్డ పేరు. కాబట్టి అంతా కూడా బ్యాలెన్స్, ఈ నెలంతా కూడా చాలా బ్యాలెన్స్గా ఉండవలసినటువంటి సమయం కాబట్టి ఆ దిశగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. విద్యార్థులకు మాత్రం చాలా బాగుంది. మీ విద్యాస్థానం అద్భుతంగా ఉంది. కష్టపడగలిగితే ఈ నెలలో విజయం సాధించి తీరుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయితే ఈ నెలలో కనుక ఏదైనా రాస్తూ కనుక ఉండి ఉంటే ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు, ఏమాత్రం సందేహం లేదు. వ్యాపారస్తులకు మాత్రం ఈ నెలలో అనుకూలమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. నిల్వ చేసి అమ్ముకునేటువంటి వ్యాపారస్తులకి, ట్రేడింగ్ రంగంలో ఉండేటువంటి వాళ్ళైతే కొంత జాగ్రత్తగా ఉండాలి. నిల్వ వ్యాపారస్తులకైతే మాత్రం బాగుంది. ఈ నెలలో కొనుక్కుని వచ్చే నెలలో అమ్ముకుని, వచ్చే రాబోయే రోజుల్లో అలా నిల్వ చేసి అమ్ముకునే వాళ్ళకైతే చాలా బాగుంది. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకు మాత్రం ఒకంత పరీక్షాకాలంగా ఉంటుంది. ఫుడ్ రిలేటెడ్గా ఉండేటువంటి వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ నెలలో. సాహసోపేతమైనటువంటి అంటే ఎక్కువగా ఇన్వెస్ట్ చేసేసి అమ్మకాల మీద దృష్టి పెట్టుకుని రాలేదని బాధపడవలసినటువంటి పరిస్థితులు తెచ్చుకోవద్దు. ఒకంత జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. వ్యవసాయదారులకు మాత్రం చాలా అనుకూలమైనటువంటి రోజులు. కష్టపడితే రాబోయేటువంటి రోజుల్లో మంచి మంచి విజయాలను సాధిస్తారు, చాలా బాగుంటుంది. విదేశాలకి సంబంధమైనటువంటి ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళకి, అంటే ప్రయత్నాలు విద్య కోసం కానీ ఉద్యోగాల కోసం కానీ ప్రయత్నం కనుక చేస్తే H1B వీసాలు ఇలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలించి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనపడుతోంది. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి చిన్నపిల్లలు మాత్రం ఆరోగ్య విషయంలో ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే హృదయస్థానం, ఆయాసం, ఆరోగ్య విషయంలో, జ్వర సంబంధమైనటువంటి విషయాల్లో ఈ సంవత్సరం ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. పిల్లల విషయంలో ఈ రాశిలో జన్మించినటువంటి పిల్లలకి మాత్రం తల్లిదండ్రులు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోండి ఆరోగ్య విషయంలో. అదేవిధంగా రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి నడుముకు సంబంధమైనటువంటి లేదా స్పాండిలైటిస్ రిలేటెడ్గా ఉండేటువంటి వెన్నుపూసకు సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. ఆరోగ్య విషయంలో ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. కోర్టు వ్యవహారాల యందు వాళ్ళు మీ యొక్క అపోనెంట్స్ మీ విషయంలో కాంప్రమైజ్ కనుక వస్తే మీరు ఒప్పుకుని ఒక దారికి తెచ్చుకోవడం చాలా మంచిది. ఎందువలనంటే గమనం, శని గమనం, గురు గమనం ఇవన్నీ వక్రగతిలో ఉన్నాయి కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళు కనుక మీ దారికి వస్తే పరాక్రమ స్థానంలో రవి మార్పు తర్వాత కోర్టు వ్యవహారాల విజయం కనబడుతోంది. మీరు మొండి పట్టుదలతో కనుక మీరు బిగిస్తే రాబోయేటువంటి రోజుల్లో అది ఇబ్బంది కనబడుతోంది. కాబట్టి కాంప్రమైజ్ అయ్యేటువంటి పరిస్థితి కనుక వస్తే దాన్ని సామరస్యంగా పరిష్కరించుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయ పారాయణ చేసుకోండి. మంగళవారం రోజున దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి నిమ్మ నిప్పలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయడం వల్ల జన్మరాహు యొక్క ప్రభావం తగ్గుతుంది. దుర్గా క్షమాపరాధ స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. కుదిరితే దుర్గాదేవి ఆలయ దర్శనం చాలా విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని కాపాడి మీకు దుర్గాదేవి అనుగ్రహం వల్ల మీకు చాలా పనులన్నీ కూడా ముందుకు పెడతాయి. ప్రశాంతమైనటువంటి చిత్తంతో ప్రశాంతంగా ఆలోచించండి. పట్టుదలకు పోయి అనవసరమైనటువంటి బాధ్యతలను నెత్తి మీద పెట్టుకుని ఇబ్బంది పడకుండా ముందుకు వెళ్తారని కోరుకుంటూ ప్రతినిత్యము కూడా సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి ఆదిత్య హృదయం పారాయణం చేసుకోవడం వల్ల చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు వస్తాయి. జూలై 20వ తారీఖు నుంచి ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి ఎర్రటి పువ్వులనిచ్చి 12 సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి స్వామివారికి ఇష్టమైనటువంటి రక్తచందనం కానీ ఎర్రటి పుష్పాలు కానీ స్వామివారికి ఇస్తే సమస్యలు ఏమీ లేకుండా ముందుకు పెడతాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో ఒకంత జాగ్రత్త వహిస్తూ నేను చెప్పినటువంటి పరిహారాలన్నీ పాటించుకుంటూ ముందుకు వెళ్ళి జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ జై గురుదేవ దత్త. శుభం భూయాత్.